ఇక్కడ ఏదో వాటర్ ఊట అంట.
I just ఎంత దొడ్డ యా కొంచెం వాటర్ లాగా అనిపిస్తుంది.
వే
ఏ please please,
స్వామి ఎంతగా కూర్చుంది, టీ షర్ట్ చినిగిపోతుంది.
just when there only.
Nothing will happen. ప్రకృతిని మాత్రం దయచేసి నాశనం చేయకండి.
ఎప్పటి నుండో మేము సిటీ లైఫ్కి దూరంగా ఒకరోజు ప్రశాంతంగా గడపాలని అనుకుంటున్నాము. ఆ రోజు అయితే ఇవాళ రానే వచ్చింది. అందుకే ఏ మాత్రం ఆలస్యం చేయకుండా, ఏ ప్లాన్ లేకుండా వెంటనే బయలుదేరినాము. మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఇవాళంతా ఎక్కడ గడపబోతున్నాం అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఆలస్యం ఎందుకు, మీరు కూడా మాతో కలిసి జర్నీ చేయండి. ఎక్కడికి వెళ్తున్నాం అనేది తెలుసుకుందాం, పదండి. ఇంకా
Hi hello, welcome to BRP vlogs 999. ఈ రోజు మనమైతే singanamala కి అతి దగ్గరలో ఉన్న ఋష్యశృంగమయ కొండ, ఇదే ఆ ఋష్యశృంగమయ కొండ. దీన్ని trek చేయడానికి అయితే ఈరోజు వచ్చినాము. ఇది నా కోసం కూడా కాదు, మా ఫ్రెండ్ బెంగళూరు నుంచి వచ్చినాడు. ఏది సజెస్ట్ చేసినాము అంటే trekking కి ఈ ఋష్యశృంగమయ కొండనే ఈరోజు అయితే సజెస్ట్ చేసినాము. He is my friend Dhananjay.
A hi viewers, we came today. I came for to join the Rishi Shingamaya Konda, which is the best place my friend suggested to trek the mountain. So ఇవాళ అంతా చాలా చాలా ఎంజాయ్ చేయబోతున్నాం. And don't skip the today's video, watch it till end.
Watch till end.
Trekking start చేయడానికి ముందే అమ్మవారి గుడి కనిపించింది. చాలా శుభ సూచకంగా అయితే అనిపించింది నాకే. అందుకే అమ్మవారిని దండం పెట్టుకొని బయలుదేరుతున్నాము.
యాక్చువల్గా 11కి అనుకున్నాము, బట్ కుదరలేదు. అది 2 అవుతా ఉంది ఇప్పుడు. పదండి, ఇంకేం తప్పదు కదా, స్టార్ట్ చేసినాం కాబట్టి. ఎలా రీచ్ అవుతాం, ఎన్ని గంటలకు రీచ్ అవుతాం అనేది కూడా అక్కడ మీకు టైం పెట్టి చూపిస్తాను. పోదాం రండి.
నిన్న చూసిన దానికి ఈ పొద్దుకి చాలా.
ఇప్పుడు ఎక్కుతున్న దారి అయితే చాలా బాగుంది. ఇది దారి అన్నట్టు గుర్తుగా మనకి రాళ్లతో అయితే దారిని ఏర్పరిచినారు అప్పట్లోనే. ఎంత ఓపిక ఉండాలి వాళ్ళకి, రాళ్లతోనే గోడలు కూడా కట్టారు చూడండి, ఎంత బాగా కట్టినారో.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎక్కేటప్పుడు మనం వాడిన వస్తువులు ఎక్కడైనా చెత్తబుట్టలో పడేద్దాం, కానీ ఇలా ప్లాస్టిక్ని, ఎంత మంచి క్లైమేట్ ఇది, ఇలాంటి ప్రకృతిని మాత్రం దయచేసి నాశనం చేయకండి. ఇదైతే నేను నా జేబులో పెట్టుకుంటున్నాను ప్రజెంట్. మళ్ళీ నా బ్యాగ్లో వేసుకొని వెళ్ళేటప్పుడు కింద కానీ పైన ఎక్కడ డస్ట్బిన్ ఉంటే పడే.
బాటిల్ చూసినప్పటి నుంచి దృష్టి అంతా బాటిల్స్ మీద, కవర్స్ మీద, ఈ కొండల్లో కూడా తెచ్చేసినారే అని ఆలోచిస్తూ పోతుంటే ఈ కంప తగిలేసింది.
స్వామి ఎంతగా కూర్చుంది, టీ షర్ట్ చినిగిపోతుంది.
ఏ please please, oh how to look.
గంగరేణికాయల చెట్టు ఇది. అమ్మో, దీనికి ముళ్ళు చాలా షార్ప్ ఉన్నాయి, జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ trekking చేసేటప్పుడు మనకి అంత ఈజీగా ఉండదు దారి అయితే.
I can't believe this. ఇంత మంచి anantapur సరౌండింగ్స్ లో ఇంత మంచి ప్లేసెస్ అమ్మాయిగా, చాలా అంటే చాలా క్యూట్ ఉంది, చాలా చాలా. అసలు కొంచెం సన్ సపోర్ట్ చేస్తే బాగుండేది, but he will.
ఇక్కడ ఏదో వాటర్ ఊట అంట ఇది, చూడొచ్చు. కింద ఏదో ఉంది ఇక్కడైతే.
ఎప్పుడు వాటర్ ఉంటాయట.
వాటర్ అయితే ఇక్కడ ఎప్పుడు కూడా తడిగానే ఉంటుందంట. చూడొచ్చు. ఇలాంటివి మనకి అసామాన్యంగా
And Raj, here also we can find.
Yeah అదే ఇక్కడ ఊరింది, ఇక్కడ ఇలా వస్తుంటుంది అన్నమాట.
Yes.
సో అక్కడికి రీచ్ అయిన తర్వాత మనది లంచ్ బ్రేక్. ఇక్కడ నుంచి చూస్తా అంటే దారి అయితే బాగుంది అనిపిస్తుంది.
I have to do something now.
మరి పైన ఎలా ఉందో కానీ ఇప్పుడు దాకా వచ్చిన దారి కన్నా ఇక్కడ ఒక దారి ఉంది, ఏవో తిరిగినా ఇక్కడ గొర్రెలు కూడా తిరిగినట్టు, బట్ పెంట కూడా ఉంది. అంటే గొర్రెల వాళ్ళు ఇక్కడ ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. గడ్డ ఉంది కదా ఇక్కడంతా. ఏ slow man, slow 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 slow.
Yeah.
What happened?
I just ఇంత దొడ్డ పాము, ఇంత దొడ్డ.
Where where?
I just,
No no no, cool down, cool down, cool down, cool down, cool down, cool down, cool down.
yeah. Oh my God. Oh my God. I just ఇంత దొడ్డ పాము.
Just sit down, sit down, sit down.
I never, my God, I never be
Drink some water, drink some water. Sit down, sit down, sit down. You want water? Drink some water.
in my past days. My God, ఇంత పెద్ద, ఇంత పెద్ద దొడ్డ.
No no no.
పాము కనిపిస్తానే హడలు ఎత్తిపోయినాడు. చుట్టుపక్కల చూస్తే పుట్టలు అయితే ఉన్నాయి. ఎంతైనా ఇది కొండ ప్రాంతం కదండి, ఖచ్చితంగా పాములు అయితే ఉంటాయి. అది కూడా కాక వర్షాలు పడుతున్నాయి, ఈ రాళ్ల కింద అక్కడ ఇక్కడ దూరుకొనే ఉంటాయి.
It was much big actually, no?
పాము నిజం చూడలేదు.
చాలా దొడ్డ ఉంది, చాలా చాలా దొడ్డ. I'm just stepping towards you నా. I just saw suddenly, I saw, I just shock actually. So నేను ఇప్పుడు ఇంకా చాలా చాలా షాక్ అయిపోయాను. సో కొంచెం
ఇది రైనీ సీజన్ కదా, వస్తుంటాయి పాములు. అది కూడా కొండ ఏరియా కదా.
నేను ఇప్పటి వరకు ఇన్ my past days నా నేను ఎప్పుడు ఇంత పెద్ద పాము చూడలే. I just చూసాను కొంచెం ఇంత చిన్న చిన్న, ఇంత పెద్ద పాము స్వామి.
This is also one of the experience. ఎంతసేపు కూర్చున్నా మనం డెస్టినేషన్ అయితే రీచ్ అవ్వాలి కదా. ఫైనల్గా అక్కడ లంచ్ వరకు అయితే బ్రేక్ తీసుకోకూడదు.
యా, ఈ చెట్టు ఉంది కదా, ఇది భైరవ ద్వీపంలో ఒక సీన్ లో సో మనకి వాటర్ వచ్చే చెట్టు ఉంది. So I can hear something. Yeah, కొంచెం వాటర్ లాగా అనిపిస్తుంది, బట్ షూర్ గా నాకు తెలియదు.
మనోడి తిప్పలైతే అంతా ఇంత కాదు. చూడండి ఎట్లా పాక్కుంటూ వస్తున్నాడు ఇంకైతే నడవలేక. ఇంకా మేము సగం దూరమే, ఇంకా లంచ్ చేసే పాయింట్ దగ్గరకు కూడా రీచ్ అవ్వలేదు. మనోడు ఇంకా అక్కడికే పడిపోయినాడు, ఫ్లాట్ అయిపోయినాడు. ఇంకా లేవరా స్వామి ఇంక చాలా ఉందని చెప్పేసి లేపుకొని పోయినాము.
అన్నాడు మనోడు. ఇంకా సగమే చూడండి, అక్కడి నుంచి అక్కడ అమ్మవారి గుడి అని చెప్పాను కదా, అదిగోండి అక్కడ ఉంది. అక్కడి నుంచి ఇప్పుడైతే స్టిల్ ఇక్కడికి వచ్చినాము.
టైం అయితే నియర్లీ 3 గంటలుగా వస్తుంది మధ్యాహ్నము. ఆల్రెడీ మనం స్టార్ట్ అయింది 2 గంటలకు స్టార్ట్ అయినాము. ఇది లంచ్ చేయడానికి ఈ ప్లేస్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాం. అక్కడ దాకా ఆగకూడదు అన్నట్టుగా పోతానే ఉన్నాను నేనైతే. ఆ చెరువు, అక్కడక్కడ ఇల్లులు, కొండ ప్రాంతాలు ఎంత బాగుండిందంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇక్కడికి వచ్చి ఒక 10 మినిట్స్ కూర్చున్నాను. 2 అవర్స్ ఎక్కినామన్నా, ఆ trekking చేసినామన్న ఫీల్ అనేదే లేదు. అలసట కూడా కొంచెం కూడా లేదు. 10 నిమిషాలకి మళ్ళీ ఏం చేద్దామా అన్నట్టు నాకు అనిపించింది. కానీ నేను ఒక్కనే కాదు కదా, మిగతా వాళ్ళతో పాటు వెళ్ళాలి కాబట్టి కూర్చొని రెస్ట్ తీసుకున్నాను. ఇంకా వాళ్ళు వచ్చేలోపు తినడానికి అన్ని సర్దుదాం అన్నట్టుగా ఇంటి దగ్గర లంచ్ అయితే ప్రిపేర్ చేసుకొని పోయినాం. ఇక్కడ కూర్చొని తింటా అంటే ఆ లెమన్ రైస్ కూడా అంత టేస్ట్ వచ్చింది. ఎంత హ్యాపీగా ఉండిందంటే అక్కడ చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. అది మన anantapur కి దగ్గరలో, సిటీ లైఫ్కి దూరంగా, నేచర్కి దగ్గరగా ఎంత బాగుందంటే ప్లేస్. నెక్స్ట్ వీడియోలో ఇంకా బాగుంటుంది, చూడండి తప్ప. దీన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్కి, నేచర్ లవర్స్కి తప్పకుండా చేరాలి. ఇక్కడితో మన జర్నీ ఆగలేదండి. ఇక మీదట సాగేదే అసలు సిసలైన జర్నీ. పైన ఋష్యశృంగ మహాముని అనే దేవాలయం ఉంది. అక్కడ ప్రతి ఒక్కటి ఏదో misterious గా, థ్రిల్లింగ్గా, అలాంటి పార్ట్ 2 వీడియో అయితే త్వరలోనే మీ ముందుకు వస్తుంది.
దీన్ని తప్పకుండా లైక్ చేసి ఇలాంటి మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని
తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.